హలో అండి, welcome back to my channel. ఈరోజు 101 నుంచి 120 వరకు 20 స్టిచ్చెస్ నేర్చుకుందరు. కానీ ఆల్రెడీ మీకు చైన్ స్టిచ్చెస్ క్లాస్లోని ఇవన్నీ చెప్పేస్తున్నాను. అయితే ఇది రివిజన్ క్లాసెస్ కదా, ఒకసారి రిపీట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చైన్ స్టిచ్ మీకు బేసిక్ స్టిచ్చెస్లోని మీకు ఫస్ట్ 20 స్టిచ్చెస్లో చైన్ స్టిచ్ కూడా నేర్పించాను కదా. ఈ చైన్ స్టిచ్ వేరియేషన్స్ అన్నీ ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను అనమాట. ఇది 101వ స్టిచ్. 101వ స్టిచ్ ఏంటంటే detached chain stitch. Detached chain stitch ఏంటంటే చైన్ వేసిన తర్వాత మనము దారము కిందకి దించేసి మళ్ళీ కాస్త దూరంలో ఇంకొక చైన్ వేస్తామన్నమాట. చైన్కి చైన్కి మధ్య దూరం ఉంటుంది. ఇది split chain stitch. Split chain స్టిచ్కి ఏంటంటే మనం చైన్ వేసేస్తాము. వేసేసిన తర్వాత మళ్ళీ సూది అందులో చైన్లో నుంచి దించకుండా కిందకి కాస్త పక్క నుంచి కిందకి దించుతామన్నమాట. అంతే తేడా అండి స్ప్లిట్ చైన్ స్టిచ్కి. ఓకేనా? నెక్స్ట్ ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు అందుతుంది. అలాగే మీరు లైక్ చేస్తే ఇలాంటివి యూజ్ అయ్యే వాళ్ళకి రీచ్ అవ్వడానికి ఒక అవకాశం ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇది broad chain stitch. Broad chain stitch కోసం నేను 2 గీతలు గీసుకున్నాను. గీసుకొని వీడియోలో చూపించిన విధంగా కుడుతున్నాను అనమాట. అంటే చైన్ వెడల్పుగా వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మనము డిజైన్స్ ఏవైనా కుట్టినప్పుడు వాటికి యూజ్ చేయడానికి ఇవన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. వీటిని బేస్ చేసుకొని కొత్త కొత్తవి క్రియేట్ చేసి అందరినీ అట్రాక్ట్ చేసుకునే విధంగా ఎంతో అందంగా తయారు చేసుకోవచ్చు అనమాట డిజైన్స్. అయితే నేను డిజైన్స్ తయారు చేసేసి చూపించేస్తే మీకు మీరంటూ సొంతంగా క్రియేట్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉండదు. కానీ నేను ఇలా నేర్పిస్తున్నాను కదా, ఇవన్నీ మీరు నేర్చుకుంటే కొత్త కొత్త డిజైన్స్ మీరే క్రియేట్ చేసుకోగలుగుతారు, అంతే కదా. అందువలన ఎట్టి పరిస్థితుల్లోని మిస్ అవ్వకుండా నా ప్రతి క్లాసు మీరు చూసారంటే, అలాగే కాస్త క్లాత్ తీసుకొని కాస్త ప్రాక్టీస్ చేసుకున్నారంటే ఇంకా తిరుగుండదండి, మంచి ఎక్స్పర్ట్స్ అయిపోతారు ఎంబ్రాయిడరీలోనే. ఇక్కడ మనము విప్డ్ చైన్ స్టిచ్ కుట్టడం కోసం అని చెప్పేసి చైన్ స్టిచ్ కుడుతున్నా అనమాట. మనం బేసిక్ చైన్ స్టిచ్చెస్లో మీకు చైన్ స్టిచ్ ఎలా కుట్టాలి ఏంటన్నది చూపించాను కదా. ముందు ఏదైనా చాలా వాటికి మనము బేసిక్ స్టిచ్ కుట్టాల్సి వస్తుంది. సో ఈ విప్పుడు చైన్ స్టిచ్ కూడా అలాగే బేసిక్ చైన్ స్టిచ్ ముందుగా కుట్టవలసి వచ్చింది. కుట్టిన తర్వాత కలర్ దారం మార్చేసి ఆ చైన్ చుట్టూతా ఈ వీడియోలో చూపించిన విధంగా తిప్పాలన్నమాట.
ఇలాంటి ఎన్నో రకాలైన స్టిచ్చెస్ నా ఛానల్లో నేర్పిస్తున్నా అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు రీచ్ అవుతుంది. ఇది థ్రెడెడ్ Chain stitch అండి. థ్రెడెడ్ Chain stitch కోసం అని చెప్పేసి మనము బేసిక్ Chain stitch ముందుగా కుట్టేసుకోవాలండి. కుట్టేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఆ చైన్ చుట్టూతో ఈ విధంగా తిప్పాలన్నమాట. అయితే థ్రెడెడ్ చైన్ స్టిచ్లోనే చాలా రకాలు ఉంటాయి. అందులో కొన్ని మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఇది అలా చుట్టేసాం కదా, మళ్ళీ ఇంకొక థ్రెడెడ్ Chain stitch కూడా బేసిక్ Chain stitch ముందు వేసేసుకుంటామండి. వేసేసుకొని ఇందాకలా మనము చుట్టాం కదా ముందు దానికి అలా అదే విధంగా దీనికి కూడా పైన చుట్టేస్తాము. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఈ కింద వైపు కూడా తిప్పుతామన్నమాట. అయితే మనము గమనించారా, పైన ఎటు నుంచి ఎలాగైతే తిప్పుకుంటూ వచ్చానో అలాగే కింద నుంచి కూడా అటునుంచి అలాగ పైకి వచ్చేలాగే చుడుతున్నా. ఇలాగ చుట్టడం వలన క్రాస్గా పైన క్రాస్గానే వచ్చింది ఎల్లో దారము, అలాగే కిందన కూడా క్రాస్గానే వచ్చిందనమాట. ఎందుకంటే ఈ వేరియేషన్ చెప్తున్నాను. నెక్స్ట్ మనం కుట్టబోయేది చూడండి, దానికి కూడా మనము సేమ్ ఇలాగే మనము చూడండి, ఇది బేసిక్ స్టిచ్ వేసేసుకున్నాక సేమ్ ఇలాగే కుట్టాలన్నమాట ఆ రౌండ్. అయితే ఇక్కడ సెకండ్ రౌండ్ గమనించండి. సెకండ్ రౌండ్ గమనించారంటే మీరు రివర్స్లో నేను వేస్తున్నా చూడండి దారము. ఇందాకలా మనము అదే లెవెల్లో పై లెవెల్లో వేసాము, కానీ ఇక్కడ నేను రివర్స్లో వేయడం వలన ఏమైందంటే దారము చైన్ పైన చైన్ వచ్చినట్టుగా వచ్చింది చూసారా, ఎల్లో దారము. ఈ థ్రెడెడ్ చైన్ స్టిచ్లు, లేయర్స్ చైన్ స్టిచ్లు ఇవన్నీ కూడా ఒకటే, పేర్లు వేరే అంతేనండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనము ఇదే థ్రెడెడ్ Chain stitch కోసం అని చెప్పేసి రెండు గీతల మీద మనము Chain stitch కుట్టుకున్నాం అనమాట. Chain stitch కుట్టుకొని దాని చుట్టూ థ్రెడెడ్ వర్క్ చేస్తున్నాము, లోపల వైపే చేస్తున్నాం అనమాట. ఇవన్నీ ఏంటంటే మనము ఫ్లవర్స్ అవి కుట్టినప్పుడు యూజ్ అవుతాయి. నేను ఆల్రెడీ ఒక గులాబీకి థ్రెడెడ్ Chain stitch కుట్టడము చూపించాను నేను, చూడకపోతే చూడండి, మీకు అప్పుడు ఈ స్టిచెస్ యొక్క యూజ్ ఏంటన్నది కూడా ఒక ఐడియా వస్తుంది. ఇది 109వ స్టిచ్.
డిటాచ్డ్ చైన్ స్టిచ్కి థ్రెడెడ్ చైన్ స్టిచ్ని కుడుతున్నాం అన్నమాట. ఇవి కూడా చాలా డిజైన్స్కి ఈ స్టిచ్చెస్ కూడా చాలా యూజ్ అవుతాయి. చాలా సింపుల్ కూడాను, కానీ చూడ్డానికి లుక్ చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి, డబల్ డిటాచ్డ్ చైన్, ఇది థ్రెడెడ్ స్టిచ్ అనమాట. దీనికి ఏంటంటే రెండు గీతలు గీసుకొని రెండు గీతల మీద కూడా ఈ డిటాచ్డ్ చైన్ స్టిచ్ కుట్టేసిన తర్వాత థ్రెడెడ్ వర్క్ ఈ వీడియోలో చూపించిన విధంగా చేస్తామన్నమాట. ఇవన్నీ మీకు ఆల్రెడీ నేర్పించున్నాను కాబట్టి మీకు సింపుల్గా చూపిస్తున్నా అండి. ఎందుకంటే 40 రకాల చైన్ స్టిచెస్ అన్నీ కూడా ఒకే వీడియోలో చూపించాను నేను. అయితే ఇవన్నీ మళ్ళీ రివిజన్ వర్క్లుగా మొత్తం స్టిచెస్ అన్నీ కూడా క్లాస్కి 20 చొప్పున మీకు నేర్పిస్తున్నా కదా, అందుకని చెప్పేసి మళ్ళీ మొత్తం రివిజన్ వర్క్లోని ఇవన్నీ కూడా ఇంకొకసారి చూపిస్తున్నాను అనమాట. ఇంకా వరుసగా నా ఛానల్లోని ప్రతి వీడియో చూసిన వాళ్ళకి ఇంకా ఎంబ్రాయిడరీలోని ఏ డౌట్ కూడా ఉండదండి. ఇది తోరణం చైన్ స్టిచ్ అండి. దీనికోసం అని చెప్పేసి వీడియోలో చూపించిన విధంగా మనము కుట్టాలి. దీనికి కూడా రెండు గీతలు గీసుకుంటాం కదా, పై గీత దగ్గర మనము ఈ విధంగా కుట్టిన తర్వాత కిందకి చైన్ వేసేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళాలి. వెళ్ళి మళ్ళీ సేమ్ రిపీట్ చేయాలన్నమాట. తోరణం చైన్ స్టిచ్ని చాలా డిజైన్స్గా అంటే బార్డర్ డిజైన్స్గా కూడా యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ చూపిస్తుంది బేసిక్ స్టిచ్ మాత్రమేనండి. దీన్ని బేస్ చేసుకొని కూడా చాలా రకాల స్టిచ్చెస్ కుట్టచ్చు అనమాట. మధ్యలో నాట్ వేయచ్చు, ఇంకా ఎన్నో రకాలు కుట్టచ్చు. అయితే మీకు అన్ని బేసిక్ స్టిచెస్ నేర్పిస్తున్నాను. వీటిని బేస్ చేసుకొని మీరు కొత్త కొత్త కుట్టుకోగలుగుతారనమాట. అందుకని నెక్స్ట్ అండి linked chain stitch. Linked chain stitch కూడా మీకు ఆల్రెడీ నేర్పించున్నాను కదా, దానికోసం అని చెప్పేసి ఇలాగా మనము కుట్టుకోవాలి. ఒక లింక్ కుట్టి దాని లోపల నుంచి మనము చైన్ తీస్తామన్నమాట. అదిగోండి, మళ్ళీ ఒక లింక్ కుడతాము, దాని లోపల నుంచి చైన్ తీస్తాము. దీన్ని బేస్ చేసుకొని కూడా చాలా స్టిచెస్ కుట్టచ్చు. మీకు ఆల్రెడీ లింక్డ్ not stitch చూపించా కదా, అలాగా మనం కొత్త కొత్తవి క్రియేట్ చేసుకోవచ్చండి. నేనైతే క్రియేట్ చేసి చూపించాలని అనుకుంటున్నాను. మీకు ఇంకా చాలా టైం పడుతుంది అవన్నీ చూపించేసరికి, ఎందుకంటే ఈ రివిజన్ క్లాసెస్ కంప్లీట్ అయిపోయే వరకు కూడా ఇంకా వేరే వేవి చూపించను. మొత్తం ఎన్ని స్టిచెస్ ఉన్నాయో అన్నీ ఒక వరుసగా మీకు చూపించాలన్నదే నా ప్రయత్నము.
క్లాసెస్ చెప్పినప్పుడు ఏంటంటే క్లాస్కి 5 స్టిచెస్ నేర్పించినప్పుడు మధ్యలో డౌట్స్ ఏమైనా అడుగుతుంటే అవి కూడా క్లియర్ చేసి ఆ వీడియోలు చేసేదాన్ని. అందువలన కాస్త డిస్టర్బెన్స్ ఉండేది. ఇప్పుడు మీకు ఆ డిస్టర్బెన్స్ ఉండదు. 120 స్టిచెస్ ఈరోజు అవ్వాయి కదా, అంతవరకు కూడా నేను వరుసగా చూపించాను. అలాగే క్లాస్కి 20 స్టిచెస్ చొప్పున కూడా వరుసగానే చూపించాను. ఇంకా మీకు ఇంకా వరుసగా క్లియర్గా అన్నీ మొత్తం స్టిచెస్ అన్నీ ఒక పద్ధతిలో చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ డిస్టర్బెన్స్ రావడం వల్లనే రివిజన్ క్లాసెస్ పెట్టి మళ్ళీ మొత్తం అన్నీ చూపిస్తున్నా మీకు, ఇంకా అసలు ఏ డౌట్ లేకుండా ఉండాలని చెప్పేసి. ఇది చూసారా, 114వ స్టిచ్. దీనికి మనం ఏంటంటే కేబుల్ Chain stitch అనమాట అంటారు దీన్ని. చూసారా, రివర్స్లో ఒక చైన్ వస్తుంది. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్. నేను ఎలా పెడుతున్నాను దారంకి అని చూసి కుట్టేసుకోవడమేనండి. రివర్స్లో ఒక కేబుల్ లాగా ఒక చైన్ వస్తుంది, మామూలుగా ఒక చైన్ వస్తుంది, అంతేనండి. ఇంకా ఇది జిగ్జాగ్ Chain stitch అనమాట. దీన్ని ఏంటంటే జిగ్జాగ్ స్టిచ్ లాగా కుడతాము. చైన్ పైకి 2 గీతలు గీసుకొని పైకి ఒక చైన్, మళ్ళీ కిందకి ఒక చైన్, పైకి ఒక చైన్, కిందకి ఒక చైన్, ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కుట్టాలి. దీంతో కూడా మంచి ఫ్లవర్స్ కుట్టుకోవచ్చండి. నేను చూపిస్తానులేండి, ముందు ముందు చూపిస్తాను. నాకు చాలా అన్నీ ప్రతిదీ మీకు కొత్త కొత్తగా చూపించాలని ఉంది. అయితే ఏదైనా ముందు మీరు బేసిక్ స్టిచెస్ అన్నీ నేర్చేసుకున్నారనుకోండి, అప్పుడు కొత్త కొత్తవి చూపించినప్పుడు మీకు ఇంకా ఐడియా, ఇంకా మంచి ఐడియాలు వచ్చి మీరే క్రియేట్ చేసుకోగలుగుతారు. జిగ్జాగ్ స్టిచ్ అయింది కదా, జిగ్జాగ్ స్టిచ్లోనే ఇది కేబుల్ జిగ్జాగ్ స్టిచ్ అండి. కేబుల్ జిగ్జాగ్ స్టిచ్ కూడా సేమ్ అంతే, కాకపోతే చూడండి మనము చైన్ వేసిన తర్వాత కేబుల్ Chain stitch తిప్పి అప్పుడు మళ్ళీ కిందకి మనము చైన్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ కేబుల్ Chain stitch తిప్పి మళ్ళీ అప్పుడు మనము పైకి చైన్ వేసుకోవాలి. ఇలాంటివి ఎన్నో రకాల స్టిచ్చెస్ నా ఛానల్లో నేర్పిస్తూనే ఉంటానండి.
ఇది స్టెమ్ Chain stitch అండి. దీనికి ఏంటంటే స్టెమ్ లుక్ వస్తుంది అనమాట ఈ Chain stitch కుట్టినప్పుడు. అయితే మనం డిటాచ్డ్ చైన్ స్టిచ్ని ఈ విధంగా మనం ఫామ్ చేస్తాము. ఇది క్రాస్ Chain stitch చూడండి, ఈ విధంగా మనకి ట్రయాంగిల్ మోడల్లో వస్తుంది అనమాట Chain stitch. అయితే ఇటువైపు వేసినప్పుడు దారము పైనుంచి వేసినప్పుడు ఇలా వేయాలి, అటువైపు వేసినప్పుడు ఇటువైపు నుంచి ఇలా వేయాలి. చూడండి నేను దారం ఎలా వేస్తున్నానో గమనించండి, ఎందుకంటే రివర్స్ వేస్తే అది ముడి పడిపోతుంది అనమాట. అందుకని మనము సూది మీద దారం వేసినప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా వేయాలంతే. ఒక్కసారి మీకు అర్థమైపోయిందంటే ఇంకా ప్రతిసారి ఇంకా అలాగే వేసుకోవచ్చు. ఇది డబల్ Chain stitch అండి. చూడండి జాగ్రత్తగా గమనించండి. డబల్ Chain stitch మీకు ఆల్రెడీ నేర్పించున్నాను కదా. ఇది కూడా మనం దారం వేసే పద్ధతిని చూసుకోవాలండి. అటువైపు వేసినప్పుడు మనం కింద నుంచి దారం పైకి వేస్తున్నాము, ఇటువైపు వేసినప్పుడు ఇటువైపు నుంచి వేస్తున్నాము, అటువైపు వేసినప్పుడు అటువైపు నుంచి దారం పైకి వేస్తున్నాము. అలాగే సూది కిందకి దించినప్పుడు ఎక్కడ దించి పైకి తీస్తున్నాను అన్నది కూడా గమనించాలండి. ఇది సింగిల్ డబల్ Chain stitch అనమాట. అంటే మనం ఒక గీత మీదే మనం కుట్టేస్తాము.
ఇది గమనించారా? ఇది డబల్ చైన్ స్టిచ్లోనే చూడండి, మనము రెండు గీతలు గీసుకొని గీతకి కొంచెం పైకి మనం చైన్ ఎలా వేస్తున్నామో గమనించండి. ఇదేంటంటే ముద్ద కుట్లాగా ఫ్లవర్స్కి వాటికి కుట్టడానికి చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను. వీటి పేర్లంటే నేను ఇక్కడ ఇవ్వటం లేదంటే ఆల్రెడీ మీకు ఈ పేర్లన్నీ చెప్పేసే ఉన్నాను, అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఇంకేం పేర్లు ఇవ్వలేదండి. మొత్తం మీకు నేర్పించున్నాను కదా, మొత్తం రివిజన్ క్లాసెస్ కాబట్టి ఇంకా మీకు ఇలా సింపుల్గా చూపించాను. మీకు ఎంతవరకు అర్థమైందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా అడగండి. అయిపోయాయి కదండి 20 స్టిచెస్, 101 నుంచి 120 వరకు మొత్తం 20 స్టిచెస్. ఇవన్నీ కూడా చైన్ స్టిచెస్లో వేరియేషన్సే. ఇంకా ఉన్నాయి, ఇంకొక 20 చైన్ స్టిచ్ వేరియేషన్స్ ఉన్నాయి, అవి నెక్స్ట్ క్లాస్లో తప్పకుండా చెప్తాను. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. మీ వాళ్ళు ఎవరికైనా ఉపయోగపడతాయి అనిపిస్తే షేర్ కూడా చేయండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.